Nighties ఇవి free size available ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. టూ సైడ్ జిప్ వస్తుంది ఇలా. గ్రీన్ సిమెంట్ కలర్ వస్తుందండి. ఇది పర్పుల్ కలర్ ఫస్ట్ చూపించింది. ప్యూర్ జ్యోతి కాటన్ అండి బట్ట, 300 పడుతుంది. Red, green, pink, tomato mix colour, blue. ఇది కూడా ఫీడింగ్ నైటీస్లలో ఇది ఒక మోడల్ అండి. ఇక్కడ 3 బటన్స్ వస్తాయి. ఇక్కడ సైడు 2 సైడ్స్ జిప్ వస్తుంది వీటికి. ఇది కొత్తగా ఉంటుంది మోడల్. అసలు జిప్ ఉన్నట్లే అనిపించదండి నైటీ. గ్రీన్, పింక్, బ్లూ, పిస్తా green, maroon, blue, green, mehndi green, red, blue, pink. చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని ఫీడింగ్ నైటీస్ ఇవన్నీ free size available ఉంటాయి. Only 300. All colours available అండి. Maguva fashion Pulivendula shop visit చేయండి. ఓకే మరి, బాయ్.